హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. ఈరోజు ఫీల్డ్లో భాగంగా వచ్చేసి మనం ఇక్కడ ఏ ఏరియా అనేది తిరుమలాపురం.
తిరుమలాపురం, కొర్రి మండలం, Mahabubabad district.
ఏ మండలం కిందకి వస్తుంది? కురివి మండలం కిందకి వస్తుంది. ఏ district? Mahabubabad district. So Tirumalapuram Kurivi మండలం మహబూబాద్ డిస్టిక్ అయితే రావడం అయితే జరిగిందండి. సో మీకు గత ఒక 15 to 20 days నుంచి అన్ని రకాల సీడ్ వెరైటీస్ గురించి మీకు తెలపడం అయితే జరుగుతూ ఉంది. సో మీకు చెప్పాను కూడా, సీడ్ వెరైటీ అనేది ఎంచుకునేటప్పుడు ఖచ్చితంగా ఒకటికి 10 రకాలని చూడండి. 10 రకాలు చూసిన దాంట్లో ఒక మంచి రకాన్ని ఎంచుకోండి అని క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే ఏదైనా ఒకటే రకం చూపించి మీరు ఇదే వేయండి అని చెప్పొచ్చు, కానీ ఆ విధంగా నేను ఎప్పుడు చెప్తలేను. 10 రకాలను చూపిస్తున్నాను, మీరు 10 రకాలు the best వెరైటీని కనుక్కోండి. సో మీకు చూపించేటువంటి వెరైటీ ఏ విధంగా ఉందో ఫస్ట్ మొదట్లో చూడండి. చూసిన తర్వాత దాంట్లో ఒక మంచి రకాన్ని అయితే ఎంచుకోండి. అందులో నేను తిరిగేటువంటి ప్రతి ఫీల్డ్ కూడా మ్యాక్సిమం వచ్చేసి హైలైట్గా ఉండేటువంటి ఫీల్డ్స్ మాత్రమే విజిట్ చేశానని నేను వీడియో పెట్టాను అంటే ఖచ్చితంగా ఆ యొక్క ఫీల్డ్ అయితే అద్భుతంగా ఉంటేనే ఆ యొక్క ఫీల్డ్ యొక్క వీడియో అయితే ఖచ్చితంగా చేయడం అయితే జరుగుతుందని మీకు ఆల్రెడీ గత వీడియోలో కూడా నేను తెలపడం అయితే జరిగింది. సో లేట్ చేయకుండా మనమైతే ఇవాళ టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. అన్నా నమస్తే అన్నా.
నమస్తే అండి.
అన్నా ఏం పేరన్నా?
వెంకన్న.
వెంకన్న. అన్న మీరు ఎంచుకున్నటువంటి వెరైటీ ఏంటన్నా?
మనస్విని అండి.
మనస్విని.
మనస్విని.
సో అన్న మీకు ఇప్పుడు గతంలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మన సాగులో ఉన్నారు? అంటే ఒక ఈ యొక్క మిరప సాగు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను ఒక 20 సంవత్సరాల నుండి చేస్తున్నాను.
ఒక 20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
20 సంవత్సరాల నుండి.
ఒక 20 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి తరుణంలో ఈ యొక్క ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా ఈ విధంగా దిగుబడి రావడం అనేది జరిగిందా మీకు?
ఇట్లా రాలేదండి, ఈ స్పీడ్ లెక్క రాలేదు ఆయన.
రాలేదు. ఓకే, మిగతా మీ గత సంవత్సరాల్లో ఎటువంటి అనుభవం, మీ అనుభవాలు ఏమైనా ఉంటే షేర్ చేసుకోగలరా?
అంటే మామూలుగా చాలా రకాల విత్తనాలు పెట్టాము, కానీ ఇంతవరకు అయితే ఇట్లా కాపు ఎప్పుడు రాలేదు.
ఇంతవరకు అయితే కాపు ఎప్పుడు రాలేదు.
ఈ స్పీడ్ బాగుంది, కింది నుంచి పైకెల్లా కాపు ఉంది, బాగా పూత పిందె, నల్లికి తట్టుకుందండి బాగా, నల్లి అటాకు తట్టుకుంది.
నల్లినైతే బ్రహ్మాండం. సో మీరు చూడొచ్చండి ఇప్పటి వరకు కూడా. అన్న ఒకసారి కొంచెం వీడియో పెడితే పైన చివర్లో కొసలు మీరు చూడండి. మీరు ఎక్కడైనా ప్రజెంట్ ఈ సమయంలో ఇవాళ డేట్ ఎంతన్నా?
20
జనవరి 26. జనవరి 26 వరకు కూడా చూడండి మీరు, ఎక్కడ కూడా చిన్నపాటి నల్లి లేకుండా, అసలు ప్రభావం పూత నల్లి అనే ప్రభావమే లేకుండా ఉందండి. సో చాలా అద్భుతంగా నల్లిని తట్టుకొని చివరి వరకు కాపు అనేది వస్తూ ఉంది చూడండి. చివరి వరకు ఇప్పుడు పిందెలు అనేవి చూడండి ఏ విధంగా పడతా ఉందో. అండ్ ఈ ఫ్లవరింగ్ చూడండి అన్న ఒకసారి అలా చూపి, ఆ పూత చూపియండి ఒకసారి. సో ఇప్పటికి కూడా క్లీన్ ఫ్లవరింగ్ తోటి ఉంది, మల్లెపూల తోట లెక్క మంచిగా టోటల్ ఫ్లవరింగ్తో ఉంది. కొత్త పిందె అనేది పడతా వస్తూ ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే కింద కాపు చూడండి, ఈ కాపు చూడండి, ఈ విధమైనటువంటి కాపు ఉండంగా కూడా మనకు పైన ఈ విధమైన గ్రోతింగ్ అండ్ ఫ్లవరింగ్తో పాటు చాలా అద్భుతమైనటువంటి క్లీన్ గ్రోత్ ఉంది, ఫ్లవరింగ్ ఉంది. అదేవిధంగా కాన్స్టాంట్గా పిందెలు అనేవి పడతా వస్తూ ఉంది. ఒకసారి మీరు పక్క తోటను చూసుకున్నట్లయితే ఒకసారి అటు చూపియండి ఒకసారి ఆ తోటకు ఈ తోటకు ఒక్కసారి డిఫరెన్స్ చూడండి మీరు. సో చాలా తేడా ఉందండి, వ్యత్యాసం అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ రైతు మహోత్సవంలో కూడా ఆల్రెడీ కనబడతా ఉండొచ్చు. సో అన్నగారి యొక్క యాజమాన్య పద్ధతులు ఏంటి, యాజమాన్య పద్ధతి వల్ల ఈ విధంగా వచ్చిందంటారా లేదా సీడ్ గొప్పతనం వల్ల ఈ విధంగా వచ్చిందన్న అంశాన్ని ఒక్కసారి అన్నగారి మాటలో మనం తెలుసుకుందాం. అన్న ఇప్పుడు మీరు ఏ విధంగా స్ప్రేయింగ్స్ చేయడం వల్ల ఈ విధంగా తోట రావడం జరిగిందంటారా, లేకపోతే ఈ సీడ్ గొప్పతనం వల్ల ఈ విధంగా రావడం జరిగిందంటారా?
ఎక్కువ అడుగు మందుల గురించి ఎక్కువ వేయలేదండి, వేయలేదు.
వేయలేదు. పై మందులు
పై మందులు మాత్రం మంచిగా స్ప్రే చేశాను.
ఎలా ఎన్ని రోజుల వ్యవధిలో కొట్టుకుంటా వచ్చారు?
వారానికి ఒకసారి వారానికి ఒకసారి.
వారానికి ఒకసారి. 7 రోజుల కంటే తక్కువ మాత్రం ఎప్పుడు స్ప్రే చేయలేదు.
చేయలేదు,
7 రోజుల కంటే తక్కువ అసలు స్ప్రే చేయలేదు. 7 రోజుల తర్వాతనే స్ప్రే చేయడం జరిగింది.
చేయలేదు, చేశాను.
అంటే వారం వరకు ఇది ముడతను తట్టుకొని నిలబడదా ఈ వెరైటీ?
నిలబడ్డది,
సో ముడతను తట్టుకునే వెరైటీ అయితే చెప్పుకోవచ్చా రైతులకు?
నిలబడ్డది కాబట్టి ఆగింది.
అవును, ఇప్పటికి కూడా క్లియర్గా.
అది
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది ఇప్పటికి మందు కొట్టి?
ఇప్పుడు 8 రోజులు అయింది సార్ కొట్టి, 8 రోజులు అయింది.
8 రోజులు. చూడండి, 8 రోజులైనా కూడా తోట ఈ విధంగా ఉంది. ఈ సమయంలో ఇప్పుడు ఈ విధంగా ఉంది అంటే ఖచ్చితంగా ఇది వెరైటీ ముడతను తట్టుకొని నిలబడదు అనేది చెప్పుకోవచ్చు.
తట్టుకొని నిలబడ్డది.
సో ముడతను తట్టుకొని నిలబడేటువంటి వెరైటీగా అయితే 100% పరిగణలోకి అయితే తీసుకోవచ్చండి. అదేవిధంగా మీకు ఎక్కడైనా కానీ విల్ట్ అంటే ఎక్కడైనా చనిపోవడం లాంటిది జరిగిందా తోటలో?
చనిపోవడం అంటే వర్షం వచ్చినప్పుడు ఒక 10 చెట్లు చనిపోయినాయి.
సో అక్కడికక్కడ స్ట్రక్ అవ్వడం జరిగిందా లేక కొత్త చెట్లకి ఏమైనా రావడం జరిగిందా?
అవి పెద్ద సమస్య. స్టక్ అయింది, కొత్తగా రాలే, స్టక్ అయింది.
మీరు ఒకసారి చూడొచ్చండి అన్న, ఒకసారి అక్కడ చూపి ఒక్క చెట్టు చూడండి.
అగో అక్కడ ఒకటి, అదొకటి అక్కడ
ఆ ఒక్క చెట్టు అక్కడే వచ్చి మొత్తం కూడా స్ట్రక్ అయిపోయింది. సరౌండింగ్ మొత్తం చూడండి, ఇటుపక్క చూపియండి, మొత్తం ఈ సరౌండింగ్ చూపియండి, ఎక్కడ కూడా వేరే చెట్లకు రాలేదు.
వేరే రాలే, ఇక వేరే వేరే రాలే.
అంటే విల్టును మాత్రం ఖచ్చితంగా తట్టుకుంది, కంట్రోలింగ్ ఉంచుకుంది.
అయితే పోయినసారి ఏంటంటే, పోయినసారి వేరే అది పెట్టాను సార్, ఒక చెట్టు కూడా లేకుండా చనిపోయింది.
ఓకే, ఒక్క మొత్తం పూర్తిగా ఈ తోటలో
వేరే వెరైటీ పెడితే వేరే వెరైటీ. అసలు ఒక చెట్టు అనేది లేదు ఇక. ఇదే బిట్టు,
ఇదే బిట్లో గత సంవత్సరం మొత్తం కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ కనుక చూసుకున్నట్లయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా క్లీన్గా మనకు ఎక్కడికక్కడ స్ట్రక్ అయితే అవ్వడం జరిగిందండి.
ఒక చెట్టు కూడా ఏరలే,
ఈ యొక్క విల్ట్ ప్రభావం అనేది లేకుండా ఉంది.
లేకుండా ఉంది.
సో అదేవిధంగా వైరస్ కంట్రోలింగ్ కానీ ఏమైనా ఉందా?
అవును, వైరస్ లేదు సార్, వైరస్ అసలు లేదు, అసలు రాలే, అసలు వైరస్ అనేదే లేదు.
వైరస్ లాంటిది ఏం లేదు, వైరస్ అనేది ఎక్కడ లేదు.
కాకపోతే ఆడన ఒక్క చెట్టు మామూలుగా అట్లా వచ్చినట్టు వచ్చింది.
ఓకే, ఏమైనా చావు చెట్లు ఏమైనా పెట్టారా దీంట్లో?
సాగు చెట్లు అసలు ఏం లేవు, ఇలా ఏం పెట్టుకోలేదు.
ఎక్కడ చావు చెట్లు లాంటిది పెట్టుకోలేదు. సో విల్ట్ అక్క మచ్చిన మనకు వైరస్ అయితే ఖచ్చితంగా తట్టుకొని నిలబడదంటారు 100%.
తట్టుకున్నది.
సో ఈ విధంగా మనకు టోటల్గా కూడా విల్టును తట్టుకొని నిలబడ్డది, ముడతను తట్టుకొని నిలబడ్డది, అండ్ అదేవిధంగా వైరస్ని తట్టుకొని కూడా నిలబడ్డది, చచ్చిపోకుండా ఆగింది.
అవును, చచ్చిపోకుండా ఆగింది.
సో ఇప్పుడు మీ అనుభవం ప్రకారం ఎంతవరకు దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉందంటారు దీంట్లో?
నేను 35 వరకు వేసుకున్నా సార్ టార్గెట్, 30 నుంచి 35 వరకు ఎకరాకు 35 దిగుబడి వేసుకున్నాను.
ఎకరాకు 30 నుంచి 35 క్వింటాలు అయితే దిగుబడి వేసుకున్నారు. సో వస్తుందంటారా?
వస్తుంది, బరాబర్ వస్తుంది, వస్తా సార్, బరాబర్ వస్తుంది.
ఖచ్చితంగా. ఎందుకంటే మీ మాట ఒక 10 మంది రైతులు వింటారు.
ఇంకా ఇంకా
ఎందుకంటే మీ మాట విని ఒక 10 మంది రైతులు ఈ యొక్క విత్తనాన్ని ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే చెప్పేటువంటి మాట మనం బరాబర్గా ఉండాలి. ఈరోజు మన నోట్లోంచి జారిందంటే మాట అది ఆ విధంగా ఉండగలిగితేనే మన నలుగురు చెప్పిన ఆ నిజాయితీగా ఉండాలి.
అదే అవును అవును,
100% అక్కడ వాళ్ళకు కూడా కనబడాలి. రేపటి రోజున ఈ మనస్విని క్యాస్పెయిన్ కంపెనీ వాళ్ళ మనస్విని అనే వెరైటీని వేసుకోగానే అక్కడ వారికి కూడా ఇదే దిగుబడి అనేది రావాలి.
కనబడాలి అది. అవును,
సో మీరు వేసుకున్నటువంటి వెరైటీ ఏంటిది?
మనస్విని సార్, మనస్విని
మనస్విని క్యాస్పెయిన్. ఎక్కడి నుండి తీసుకొని వచ్చారన్నారు మీరు?
ఇక్కడ మైబాద్ ఆంజనేయ ఫెర్టిలైజర్ సార్, శ్రీ హనుమాన్, శ్రీ హనుమాన్ ట్రేడర్స్, మైబాద్.
శ్రీ హనుమాన్ ట్రేడర్స్. ఏది? మానుకోట శ్రీ హనుమాన్ ట్రేడర్స్ దగ్గర తీసుకొచ్చారు, నెహ్రూ సెంటర్. ఓకే రైట్, ఇదండి. సో రైతు వారి మాటల్లో కనుక మనం తెలుసుకున్నట్లయితే దగ్గర దగ్గర 30 నుంచి 35 క్వింటాల దిగుబడి అయితే ఎటు పోకుండా వచ్చేట అవకాశం అయితే క్లియర్గా కనబడుతుందని అయితే రైతు అయితే అంటున్నాడు. అదేవిధంగా సీడ్ కనుక తీసుకున్నట్లయితే క్యాస్పెయిన్ కంపెనీ వారి మనస్విని అనే వెరైటీ అండి. సో వెరైటీ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఎందుకు నచ్చిందంటే ఈ సమయంలో ఇప్పుడు 26వ తారీఖు ఇది, సో జనవరి నెల 26వ తారీఖు 2025, ఇప్పటికి కూడా ఎక్కడ కూడా చిన్నపాటి ముడత లేకుండా క్లీన్నెస్గా ఏదైతే నవంబర్ అక్టోబర్ నెలలో తోట ఏ విధంగా నవంబర్ డిసెంబర్ నెలలో తోట ఎట్టయితే ఉంటుందో ఆ రేంజ్లో ఇప్పటికి కూడా అంత నిగనిగలాడుతూ ఉందండి. ఇది క్యాస్పెయిన్ కంపెనీ వారి మనస్విని అనే వెరైటీ అండి. సో ఒక్కసారి మనం రైతు వారి ఫీడ్బ్యాక్ కూడా తీసుకుందాము. సో అన్న నమస్తే అన్న, ఏం పేరన్నా?
అన్న నమస్తే కృష్ణ.
కృష్ణ. ఎక్కడన్నా మంది?
ఇక్కడ లోకల్
లోకల్.
లోకలేనా? సో అన్న తోట ఎలా అనిపిస్తుంది అన్న మీకు?
సూపర్ వచ్చిందండి, బాగుంది అసలు.
ఓకేనా? పక్క తోటలకి ఈ తోటలకి ఏమైనా వ్యత్యాసాలు ఏమైనా కనబడుతున్నాయా మీకు?
పక్క తోటలు ఎప్పుడో పోయాయండి అసలు. నల్లికి తట్టుకుంది అసలు, అన్నిటికి కూడా బాగుంది అసలు. ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది అసలు.
ఇప్పుడు కూడా ఫ్లవరింగ్ అనేది చాలా అద్భుతంగా కనబడుతుంది.
ఇప్పుడు కూడా బాగుంది.
ఇప్పుడు ఈ యొక్క వెరైటీ ఎంత దిగుబడి వచ్చే అవకాశం కనబడుతుంది అంటారు మీ అంచనా ప్రకారం?
వస్తా 30 నుంచి 40 అనుకుంటున్నాను.
30 నుంచి 40 దాకా మీరు అనుకుంటున్నారు. సో వెరైటీ అయితే ఇంకా మనకు కాపు ఏమైనా పడేటువంటి అవకాశం ఉందా? ఉన్న కాపే ఉందంటారా?
ఇంకా ఇంకా ఒక స్టెప్ వస్తూనే ఉంది అసలు.
ఇంకొక స్టెప్ అనేది వస్తూ ఉంది, పూత అనేది అద్భుతంగా కనబడుతూ ఉంది.
పూత ఇంకా అద్భుతంగా ఉంది.
ఓకే అన్న, నమస్తే అన్న.
నమస్తే, నాగరాజు, లోకలే.
అన్న ఏం పేరన్నా? నాగరాజు. అన్న ఎక్కడన్నా మంది? ఇక్కడ లోకలేనా? సో అన్న ఏ విధంగా ఉందన్న తోట ఒకసారి?
బాగా వాస్తవం కూడా ఒక కాపు పూర్తిగా చెట్టు కాసినాక కూడా మళ్ళా కొత్త ఇగురు బాగా రావడం జరుగుతుంది దీనికి.
సో ఆల్రెడీ ఒక కాపు కాసిన తర్వాత కూడా మళ్ళీ కొత్త ఎగురు అనేది అద్భుతంగా వస్తూ ఉందంటారు.
కొత్త ఇగురు అనేది మెయిన్ ఏంటంటే దీనికి కాపు చెట్టు నిండా కాపు కాసినాక కానీ మళ్ళీ కొత్త ఇగురు అంటే రెండో స్టెప్ కూడా నీట్గా రావడం అనేది బాగా
ఒకసారి చూడండి ఏ విధంగా వస్తూ ఉందో.
అనేది బాగున్నది.
సో చాలా బాగుంది. ఇప్పటికి కూడా గ్రోత్ అనేది లేత తోట.
మళ్ళీ ఇగురు వస్తే కూడా ఫ్లవర్ ఎక్కువ బాగా ఈ చెట్టు మీద ఎప్పటికీ ఫ్లవరే ఉంటుంది. ఎందుకంటే మేము 24 అవర్స్ దీన్ని అబ్జర్వేషన్ చేసుకుంటూ తిరుగుతున్నాం కదా, పక్క తోట కాబట్టి అబ్జర్వేషన్ చేస్తుంటే ఎప్పుడు 24 గంటలు చూసేవాళ్ళం కాబట్టి ఎప్పుడు ఇదే రేంజ్ ఇదే రేంజ్లో ఎప్పుడు తగ్గలేదు తోట.
ఓకే, పక్క తోట రేంజ్లో కనబడుతుంది, ఇదే రేంజ్లో కనబడతా ఉంది.
అసలు మందులతోటే కాకుండా క్యాజువల్గా మందులు అనేది అందరం కొడుతున్నాము.
ఓకే,
ఒక తీరు మందులు పక్క తోటలు కాబట్టి ఒకరు చూసి ఒకరు కొట్టడం వల్ల అందరూ సమాన మందులే కొడుతున్నాం. కానీ ఇది ఓన్లీ ఇత్తనంతో వచ్చింది అనేది అయితే మా అభిప్రాయం అనేది.
మీ అభిప్రాయం. ఓకే, Thank you అండి.
పక్క రైతు
అన్న నమస్తే.
నమస్తే అన్న.
అన్న ఏం పేరు అన్న?
అశోక్ అన్న.
అశోక్. అన్న ఎలా ఉందన్న ఫీల్డ్ మీకు?
బాగుందన్న,
బాగుందా? వెరైటీ ఖచ్చితంగా వేసుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా వేసుకోవచ్చు.
సో ఇది క్యాస్పెన్ కంపెనీ వారి మనస్విని అనే వెరైటీ అన్న. సో తేజ వంగడము చాలా దగ్గర కనుపుంది, మంచి పూత ఇప్పటికి కూడా మంచి ఫ్లవరింగ్ కనబడతా ఉంది.
అవునన్న, మనసు
సో మీకు ఇక్కడ ఎక్కడ అంటే మీకు సరౌండింగా లేకపోతే దూరమా ఇది?
మాది అవతల పక్క అండి చేను, రోడ్డు దగ్గర, రోడ్డు సైడ్.
సో ఇక్కడ మీరు వస్తూ ఉంటే ఒక 2-3 తోటలు కనబడ్డాయి కదా, ఇప్పుడు పక్క తోటకి ఈ తోటకి తేడా దీనికి వ్యత్యాసం ఏమైనా కనబడుతుందా?
ఇప్పుడు మా ఊళ్ళో దాదాపుగా ఒక 100 మంది వేశారండి మిర్చి. అందరూ కూడా చాలా రకాలు ఇది చేశారు, ఏది లేదు. వచ్చి అందరు దీన్ని చూసి బాగుంది ఏడ తీసుకొచ్చినావు అని తోట అయినా మా మామే వచ్చి ఎంకన్నా ఏడ తీసుకొచ్చినావు అని అడిగితే శ్రీ ఆంజనేయ ఇట్లా పెట్టలే తీసుకొచ్చినాం హనుమాన్ శ్రీ హనుమాన్లో చూపారు.
హనుమాన్
అందరం ఏమనుకుంటున్నాం అంటే 2 ఎకరాలు వేసే వాళ్ళైనా 1 ఎకరమైన ఇది వేయాలి, బాగుంది,
సో ఒక ఎకరమైన ఖచ్చితంగా ఈ యొక్క మనస్విని అనే వెరైటీని వేసుకోవాలనేది అనుకుంటున్నారు.
మనస్విని అని వేసుకోవాలి, విత్తనం బాగుంది, వెరైటీ బాగుంది, దగ్గర కాపు, కాయ కూడా వెయిట్ ఉంది, కలర్ కూడా బాగుంది, మంచి కలర్ వస్తుంది.
బాగుందండి, మీరు ఒకసారి చూడొచ్చు.
చూసాం మేము దాదాపుగా వారం వారం వచ్చి చూస్తున్నాం అన్న.
చూడండి ఎంత బ్రహ్మాండంగా ఉందో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయొచ్చు. చాలా అద్భుతం. కాయ సైజు బాగుంది, సన్నగా ఉంది కాయ, అండ్ నిండుగా ఉంది కాయ, మంచిగా నిండుగా ఉంది, మంచి గింజతోటి ఉంది. ఇలా గింజతోటి ఉండడం వల్ల మనకు బరువు, అధిక బరువు అనేది రావడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
ఇప్పుడు మా దాదాపు ఇక్కడ విలేజ్లో చూడని వాళ్ళు లేరు,
ఓకే, సో మీ విలేజ్లో అయితే ఖచ్చితంగా ఒక 2 ఎకరాలు వేసుకుంటే ఖచ్చితంగా ఒక ఎకరమైన ఖచ్చితంగా ఈ వెరైటీని అయితే వేసుకుందాం అనేది క్లియర్గా అనుకుంటారు.
చూడని వాళ్ళు మేమైతే అలా అనుకుంటాను. ఇప్పుడు నేను 2 ఎకరాలు వేసా, బాగలేదు. ఆయన మా మామ ఆయన అడిగి ఆయన కొట్టిన మందులు కూడా నేను కొడుతున్నా, కానీ సెట్ కావట్లే.
ఆహా,
నువ్వు పెట్టిన వేరే వెరైటీ బాగాలేదు.
ఎందుకంటే విత్తనానికి వచ్చేసరికి మేము అనుకుంటాను ఆ విత్తనం ప్రాబ్లం అనుకుంటాను.
వెరైటీ బాగాలేదు. వేరే వెరైటీ బాగాలేదు.
మేము కూడా మనస్విని పెడదామని నేను మా రైతులు తోటి రైతులు కూడా ఒక 20 మంది దాకా మొన్న ఈ మధ్యలో అనుకున్నాం.
దీన్ని బట్టి చూస్తే నెక్స్ట్ ఇయర్ మీ ఊరు మొత్తం ఇదే పెడతారా?
మేము ఊరు మొత్తం అని చెప్పలేం కానీ ఖచ్చితంగా రైతులు అయితే ఇప్పటి వరకు అయితే మేము ఒక సగమన్నా పెడదాం ఉద్దేశం, ఒక 2 ఎకరాలు పెట్టేవాళ్ళు ఒక ఎకరాన పెడదాం అని ఆలోచన ఖచ్చితంగా ఉన్నది.
ఓకే సరే అండి. ఇప్పుడు ఎంతవరకు దిగుబడి వచ్చే అవకాశం కనబడుతుంది అంటారు మీ
పెట్టాలని ఆలోచన అయితే.
ఇది బాగుందండి, 35 అయితే తగ్గదు అనుకుంటున్నాను మేమైతే.
మాటలో? 30కి అయితే తగ్గదు, 35 దాకా పోయేటువంటి. సో ఒకసారి మనము ఈ యొక్క కంపెనీ R&D farming అంటే వాళ్ళ యొక్క కంపెనీ యాజమాన్యంతో ఒకసారి మనం మాట్లాడైతే చూద్దామండి. సో ఎందుకంటే ఈ వెరైటీ గురించి మనకు తెలిసిన దానికంటే వాళ్ళు వాళ్ళ యొక్క R&Dలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, అసలు ఇది ఓన్ R&Dయా కాదా అన్న అంశం గురించి కూడా క్లియర్ కట్గా మనం ఒకసారి అన్నగారి మాటలు తెలుసుకున్నాము. అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే అన్న, నా పేరు రాజేశ్వరరావు అండి.
అన్న ఏం పేరన్నా? రాజేశ్వరరావు సార్. మీకు పొజిషన్ ఏందన్న ఇక్కడ మన ఈ కంపెనీలో క్యాస్పెన్?
నేను ఉమ్మడి వరంగల్ సేల్స్ మేనేజర్ నేను.
ఓకే
ఓకే, ఈ కపిల్ వచ్చేసి మనశ్విని అనే వెరైటీ ఇది. క్యాస్పెన్ కపిల్ మనశ్విని అనే వెరైటీ ఇది.
ఓకే.
ఈ వెరైటీ వచ్చేసి ఏంటంటే మెయిన్గా క్రాప్ అనేది చిక్కగా ఉంటుంది.
క్రాప్ అనేది చిక్కగా ఉంటుంది, దగ్గర కనుపు.
క్రాప్ చిక్కగా ఉంటుంది. కింద నుంచి అడుగు కింద నుంచి మొదలు పెడితే పైన క్రాప్ వస్తుంది, స్టెప్ బై స్టెప్ వస్తుంది ఇది.
ఓకే.
మళ్ళీ కూడా ఏంటంటే పూత పిందె కూడా అధికంగా వస్తుంది దీనికి.
పూత పిందె కూడా అధికంగా ఆల్రెడీ ఇప్పటికి కూడా కనబడతా ఉంది, ఇప్పటికి కూడా తట్టుకొని క్లియర్గా ఉంది ప్రజెంట్ అయితే, వాస్తవం అది.
నల్లి మెయిన్గా ఏంటంటే నల్లి తట్టుకునే కెపాసిటీ ఎక్కువ ఉంటుంది దీనికి ఇది. అవును, మళ్ళీ కూడా ఏంటంటే గింజ దీనిలో గింజ శాతం ఎక్కువ ఉంటుంది ఇది.
గింజ శాతం అనేది ఎక్కువగా ఉంటుంది.
ఈ వెరైటీలో గింజ శాతం ఎక్కువ ఉంటుంది. స్టెప్ బై స్టెప్ వచ్చేసి మనకు తూకానికి ఎక్కువ వస్తుంది ఇది.
ఓకే. తూకానికి కూడా బ్రహ్మాండంగా వచ్చేటువంటి అవకాశం.
తూకానికి బ్రహ్మాండంగా వస్తుంది.
సో అన్న ఇది ఓన్ R&D కంపెనీయా క్యాస్పెన్?
ఓన్ R&D company మన గౌరారం షామీర్పేట దగ్గర
సో ఎక్కడన్నా మనకు షామీర్పేట్ గౌరారం దగ్గర దీనికి ఓన్ R&D అనేది ఉంది. ఇది క్యాస్పెన్ కంపెనీ.
ఓన్ R&D. అవును,
సో క్యాస్పెన్ కంపెనీలో మనం ఇక్కడ ఇవాళ ఇచ్చినటువంటి వెరైటీ ఏదైతే ఉందో ఇది మనస్విని.
మనస్విని
మనస్విని ఇక్కడ ఎక్కడి నుంచి లభ్యమవుతుందన్న ఇది?
ఇక్కడ మైబాద్లో హనుమాన్ ట్రేడర్స్లో దొరుకుతుంది ఇది.
సో హనుమాన్ ట్రేడర్స్లో ఈ మనస్విని అనే వెరైటీ లభిస్తుంది.
అవును,
మహబూబాబాద్ హనుమాన్ ట్రేడర్స్లో మనకు లభ్యమవుతుంది.
హనుమాన్ ట్రేడర్స్లో మనస్విని అనే వెరైటీ లభ్యమవుతుంది.
సో కాయ అయితే పై వరకు చివరి వరకు కూడా బ్రహ్మాండమైనటువంటి సైజ్ అయితే రావడం జరుగుతుందండి.
కాయ కూడా మళ్ళీ కింద ఏ సైజ్ ఉందో పైకి వస్తాను కూడా అదే సైజ్ వస్తుంది. మళ్ళీ కింద నుంచి చివరి వరకు అదే సైజ్ వస్తుంది.
చివరి వరకు కూడా అదే సైజ్ అనేది రావడం జరుగుతుంది. దగ్గర కనుపుంది, మంచి వెయిట్ అనేది కూడా అధికంగా వచ్చేటువంటి అవకాశం అయితే క్లియర్గా కనబడుతుంది.
అవును, నాణ్యమైన రైతులకి ఏంటంటే నాణ్యమైన సీడ్ ఇవ్వడం మా R&D యొక్క ఉద్దేశం, మా కంపెనీ ఉద్దేశం.
మీ కంపెనీ యొక్క ఉద్దేశం నాణ్యంగా అందించడం అనేది మీ కంపెనీ యొక్క ఉద్దేశం అంటారు.
అవును,
సో అదేవిధంగా ఎప్పటి నుంచి అన్నగారు మీరు అందిస్తున్నటువంటి ఈ వెరైటీ?
ఈ వెరైటీ 3 ఇయర్స్ నుంచి ఇస్తున్నాం మేము.
3 ఇయర్స్ నుంచి అందిస్తారు. కంపెనీ ఎప్పటి నుంచి ఉంది?
కంపెనీ వచ్చేసి 4 ఇయర్స్ ఉంది.
4 ఇయర్స్ నుంచి ఉంది. సో 3 ఇయర్స్ నుంచి ఈ వెరైటీని అయితే అందిస్తున్నారు.
అవును అవును,
ఇచ్చిన ప్రతి చోట కూడా మంచి దిగుబడి అయితే సాధ్యమవుతుందా?
లాస్ట్ 2 ఇయర్స్ నుంచి ఇస్తున్నాం కదా, వాళ్ళకి 35 క్వింటల్స్ పైన వస్తుంది ప్రతి రైతుకి.
ప్రతి రైతుకి 13.
100 మంది రైతులు వేస్తే దాంట్లో 70% 35 క్వింటల్స్ పైన వస్తుంది.
ఓకే రైట్ అండి. సో ఇది ఒకసారి మీరు కంపెనీ స్టాఫ్ మాటల్లో కూడా మీరు ఒకసారి వినొచ్చండి. సో చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి అయితే అంటున్నారు. సో ఇక్కడ వెరైటీ వాళ్ళు చెప్పడం అని కాదు, చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ వెరైటీ కనుక చూసుకున్నట్లయితే సో ఈ యొక్క మనస్విని అనే వెరైటీ, సో క్యాస్పెన్ కంపెనీ వారు ఈ మనస్విని అనే వెరైటీ అండి ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చు. సో ఇది మహబూబాబాద్ మా శ్రీ హనుమాన్ ట్రేడర్స్లో మనకు లభ్యమవుతుంది. సో కాబట్టి ఎవరైనా కావాలి అనుకుంటే స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి ఖచ్చితంగా అయితే బుక్ చేసుకోగలరండి. సో మంచి వెరైటీ 100% ఈ వెరైటీని కనుక వేసుకున్నట్లయితే మంచి దిగుబడి అయితే ఖచ్చితంగా పొందేటువంటి వెరైటీ. సో ప్రతి ఒక్క రైతుకైతే నేను 100% నా తరపు నుంచి అయితే ఖచ్చితంగా రికమెండ్ అయితే ఇస్తాను. ఇదండి ఇయాల్టి వీడియోలో మనం తీసుకుంటే ఇన్ఫర్మేషన్. సో మరొక వీడియోలో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you so much for watching.